హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని GUNTUR జిల్లా GUNTUR సిటీ నుంచి VENKATESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని GUNTUR జిల్లా GUNTUR సిటీ నుంచి VENKATESH గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది రిచ్ వాటంకి సంబంధించిన పుంజు చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పసిమి గల సీతు అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు పసిమి గల సీతుగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి రెండున్నర కే నుంచి మూడు కే లోపు ఉంటుంది చెప్తున్నారు friends. Two point five K S to three K S బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పదమూడు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పశ్చిమ గల సీతో పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఆరు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఆరు వేల రెండు వందల రూపాయలండి. దీంట్లో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి ఈ ధరలో. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న ఏ సిటీస్కైనా, మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీ ఉండే ఏ ఏ సిటీస్కైనా పంపిస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUNTUR జిల్లా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, GUNTUR సిటీ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే డబ్బులకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసి తీసుకుంటే మనకి కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కొద్దిగా వర్షాలు, ఈ తుఫాన్ కారణంగా కొద్దిగా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఒకవేళ నచ్చిన వాళ్ళు ఎవరన్నా డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఎందుకంటే ఒకవేళ నచ్చితే పుంజును మనతో పాటు సేఫ్టీగా మనం కొని తీసుకుని రావచ్చు మన ఇంటికి. కాబట్టి డైరెక్ట్గా వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా యొక్క ప్రధాన ఉద్దేశం అండి. రెండోది, VENKATESH గారి నెంబర్ని అయితే నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.